Welcome to Telangana Velugu. నేను మీ రాజు. సో ఇక్కడ congress పార్టీ కావచ్చు, అలాగే brs పార్టీ కావచ్చు, కొంతమంది ఎవరైతే ఇటు congress పార్టీలో brs పార్టీలో అతిగా మాట్లాడతారో వారికి మాత్రం కొత్త బాస్ జలకిచ్చినట్లు కూడా తెలుస్తుంది. నిన్న మొన్నటి వరకు congress నేతలు ఎవరేం చేస్తున్నారో మేమంతా చూస్తున్నాం, మేము పింక్ బుక్ మెయింటైన్ చేస్తున్నాం, రేపు వచ్చిన తర్వాత పింక్ బుక్ ప్రకారం మీ అంతు చూస్తాం అదేదని చెప్పేసి కొంతమంది brs నేతలు మాట్లాడడం అనేది జరిగింది. కొంతమంది మేము రెడ్ బుక్ లో రాసుకుంటున్నాము, ఎవరెవరు ఏమేం చేశారు అనేది అంతా మాకు తెలుసు, రేపు వచ్చిన తర్వాత రెడ్ బుక్ లో చెప్తామని కొంతమంది బ్లాక్ బుక్ అని చెప్పేసి ఈ విధంగా రెడ్ బ్లాక్ వైట్ బుక్లు రాసుకుంటున్నాం అని చెప్పేసి పదే పదే ఉపన్యాసాల్లో పదే పదే చెప్తున్నారు. దీనికి సంబంధించి డీజీపీ శివధర్ రెడ్డి గారు ఈరోజు చార్జ్ తీసుకోవడం అనేది జరిగింది డీజీపీగా. సో వారు ప్రెస్ మీట్ లో కొన్ని కీలక విషయాలు మాట్లాడటం అనేది జరిగింది. సో telangana లో పింక్ బుక్ లేదు, రెడ్ బుక్ లేదు, బ్లూ బుక్ లేదు, మాకు తెలిసిందల్లా కాకి బుక్ మాత్రమే. సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు కుటుంబ సభ్యులను కించపరిచేలా పోస్టులు పెడితే కఠిన చర్యలు తప్పవు. డీజీపీ శివధర్ రెడ్డి డీజీపీగా నియమించినందుకు telangana ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఏ లక్ష్యంతో నన్ను నియమించారో అందుకు అనుగుణంగా పనిచేస్తాను. లోకల్ బాడీ ఎన్నికలు మాకు మొదటి ఛాలెంజ్. శాంతియుతంగా ఎన్నికలు పూర్తి చేయడానికి సన్నిద్ధం అవుతున్నాము. పోలీస్ శాఖలో 17,000 ఖాళీలు ఉన్నాయి. సో త్వరలో కానిస్టేబుల్ ఎస్ఐ పోస్టులు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. ఆ నియామకాలు పూర్తి అయ్యేలా చర్యలు తీసుకుంటాం. బేసిక్ పోలీసింగ్ తో సాంకేతికను ఉపయోగించుకొని మరింత సమర్థవంతంగా పనిచేస్తాము. మావోయిస్టులు పోలిట్ బ్యూరో మల్లోజుల వేణుగోపాల్ ఇటీవల ప్రకటన రిలీజ్ చేశారు. బయటికి రావడానికి ఆయుధాలు వదిలిపెట్టడానికి నిర్ణయం తీసుకున్నామని ప్రకటన రిలీజ్ చేశారు. అలాగే మావోయిస్టుల గురించి కావచ్చు, తర్వాత కొంతమంది గురించి మాట్లాడారు. మావోయిస్టులతో మాకు ఇక్కడ సమస్య లేనప్పుడు వాళ్ళతో చర్చలు అనవసరం. సైబర్ సెక్యూరిటీ ఈగల్ టీంలకు పూర్తి సహకారం ఉంటుంది. Basic policing and visual policing monitoring system improve చేస్తాం. మాకు ఉన్నదంతా కాకి బుక్, మాకు పింక్ బుక్ గురించి తెలవదు అన్నట్టు కూడా శివధర్ రెడ్డి గారు కొన్ని కీలక విషయాలు మాట్లాడడం అనేది జరిగింది. సో మరి కొత్త బాస్ రావడం తోటి సోషల్ మీడియాలో, సార్ సోషల్ మీడియా ఇప్పుడు మనం కూడా యూట్యూబ్ ఛానళ్ళు నడిపిస్తున్నాము, దాదాపుగా 8-9 నెలలు అవుతుంది. సో ఇప్పటి వరకు ఏ ఒక్క అసభ్యకరమైన వార్త అనేది మేము ఇయ్యలేదు. Telangana Velugu ఛానల్ నుంచి చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నటువంటి మాట ఏంటంటే, మేమేదో వ్యూవర్షిప్ కోసము లేకపోతే సబ్స్క్రైబర్స్ కోసమే ఏ ఒక్క అంటే కొన్ని చేస్తుంటారు కదా, అలాంటి చిల్లర వార్తలు ఇప్పటి వరకు ఇయ్యలేదని చెప్పి చాలా ప్రౌడ్గా చెప్పుకుంటాం. ఇప్పటి వరకు మేము కేవలం పొలిటికల్ ఛానల్గా పొలిటికల్ న్యూస్లు వేసుకుంటూ ఏ ఒక్క పార్టీని కూడా విమర్శించకుండా, సో మూడు పార్టీలను కలిపి ఏదైనా తప్పు చేస్తే డెఫినెట్గా brs తప్పు చేస్తే brs తప్పు చేసింది, congress చేస్తే congress తప్పు చేసింది అని చెప్పేసి చెప్పుకుంటూ వెళ్ళినాం. కానీ ఒకరిని టార్గెట్ చేయలేదు. సో మరి సోషల్ మీడియాలో నిజంగా కొంతమంది ఫ్యామిలీల పైన అసభ్యకరమైన చెయ్యొద్దు. మరి ఇప్పుడు కొత్త బాస్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, పొలిటికల్ ఏ విధంగా ఉండబోతుంది అనేది వేచి చూద్దాం. చూస్తూనే ఉండండి Telangana Velugu.